ఢిల్లీ పార్లమెంట్ ఆవరణంలో మహాత్మా గాంధీ జాతిపిత విగ్రహాన్ని, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ దగ్గర విగ్రహాలని, జాతీయ నాయకుల విగ్రహాలను తొలగించడంలో మత ఉన్మాదాన్ని సహకరిస్తున్న బీజేపీ పార్టీని ఖండిస్తూ ఈరోజు సంతపేట సిపిఐ ఆఫీస్ నందు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సిపిఐ ఎంఎల్ నాయకులు రాంబాబు, మైనార్టీ సంఘం రాష్ట్ర నాయకులు జియా, సిపిఐ జిల్లా నాయకులు రామరాజు, వెంకటేశ్వర్లు, నందయ్య, ట్రేడ్ యూనియన్ నాయకులు ఆంజనేయులు, విద్యార్థి యువజన సంఘ నాయకులు మస్తాన్ షరీఫ్, షేక్ మున్నా, వివిధ పార్టీల నాయకులు సమావేశంలో పాల్గొన్నారు.
ఏదైతే దేశ స్వాతంత్రంలో పాల్గొన్నటువంటి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చినటువంటి గాంధీ కానీ, అదేవిధంగా కమ్యూనిస్టులు కానీ, రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు డాంగే, ఏకే గోపాలన్ వీళ్ళంతా కూడా పార్లమెంట్లో అనేక సందర్భాల్లో ప్రజల యొక్క సమస్యలను అయితే చర్చించి ఆ సందర్భంలో ఆ రోజు ఉండేటువంటి సందర్భంలో అనేక మంది విగ్రహాలని ఆడ ప్రతిష్టాపించారు. ఈరోజు వీళ్ళే కాకుండా అనేక మంది సైంటిస్టులు కూడా పక్కన ఈరోజు పెట్టేదానికి పార్లమెంట్లో ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈరోజు వాటిని అలాంటి కార్యక్రమాలు చేపట్టి ఇది ఈరోజు ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి విషయం. అదే కాదు, ఓ పక్క విద్యా విధానంలో కూడా మనం చూస్తున్నాం, ఏదైతే సైన్స్కు సంబంధించిన జీవ పరిణామ సిద్ధాంతాన్ని కానీ, లేకపోతే మూలకాలకు సంబంధించిన సైన్సు ప్రధానంగా ముందుకు తీసుకోపోయేటువంటి అలాంటివి కూడా వక్రీకరించి ఈరోజు ఈరోజు విద్యా విధానంలో కూడా అనేక మార్పులు బీజేపీ తీసుకొచ్చింది. ఈరోజు బీజేపీ నిలబడేదానికి ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం కానీ వీళ్ళందరూ సహకారం ఇవ్వటం దురదృష్టకరం. బీజేపీని ఈరోజు వీళ్ళందరూ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంటే లౌకిక పార్టీలు ముందుకు వచ్చేదానికి అవకాశం ఉండేది. కానీ ఈరోజు మత ఏదైతే మతోన్మాదం కలిగినటువంటి బీజేపీని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుని వచ్చేదానికి కూడా తెలుగుదేశం ఉపయోగపడింది. అందువల్ల ఇవన్నీ రాబో కాలంలో ప్రమాదకరమైన అంశాలు. వీటన్నిటి మీద కూడా రాబో కాలంలో సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ అట్లా కానీ కాంగ్రెస్ కలిసి వచ్చేటువంటి బీజేపీ వ్యతిరేకంగా ఉండేటువంటి పార్టీలన్నీ కలుపుకొని రాబో కాలంలో వీటికి వ్యతిరేకంగా నిలబడి దానికి ఎదుర్కొనేదానికి అందరం కలిసి పనిచేస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఆర్ఎస్ఎస్ ఆధీనంలోని బీజేపీ ప్రభుత్వం మరొకసారి తన యొక్క మతోన్మాద చర్యలను నిరూపించుకుంది. పార్లమెంటు ఆవరణలో ఉన్నటువంటి జాతీయ నాయకులైనటువంటి మహాత్మా గాంధీ గారిది, అలాగే బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను, అలాగే ఇతర జాతీయ నాయకులను, కమ్యూనిస్టు పార్టీ నాయకులైన డాంగే, ఇంద్రజిత్ గుప్తా, ఏకే గోపాలను లాంటి జాతీయ నాయకుల విగ్రహాలను తొలగించి పక్కన ఎక్కడనో పార్లమెంట్ ఎరక ఆఫీస్ ల్యాండ్లోకి పంపిస్తున్నారు. ఇది సరైన చర్య కాదు. ఆ నాయకుల యొక్క త్యాగాల ఫలితంగా స్వాతంత్రం రావడం జరిగింది. స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాంటి నాయకుల యొక్క త్యాగాలను భవిష్యత్ తరాలకు తెలియజేయడానికి పార్లమెంటు అత్యున్నత న్యాయస్థ అత్యున్నత స్థానం కాబట్టి అక్కడ వాటిని స్థాపించడం జరిగింది. ఆ స్థానంలో పార్లమెంటుకు పోయిన ప్రతి ఒక్కరూ, పార్లమెంట్ చూడడానికి పోయిన ప్రతి ఒక్కరూ భవిష్యత్తు తరాలకి ఇంతటి త్యాగం వీళ్ళ వెనక ఉంది, ఇంత త్యాగాల ఫలితంగా ఈ స్వాతంత్రం వచ్చింది, ఇంత త్యాగాల ఫలితంగా ఈ పార్లమెంట్ ఉందనే అంశాలను గుర్తు చేసుకోవడానికి ఉండేటటువంటి విగ్రహాలను అలాంటి గుర్తులు ఏమి లేకుండా రూపు మాపడానికి మతోన్మాద విగ్రహాలు మాత్రం ఉంచుతూ జాతీయ నాయకుల విగ్రహాలు వెనక్కి నెట్టడం సరైనది కాదు. వెంటనే వాటిని వాటి వాటి స్థానాల్లో ఉంచాలని చెప్పని, ఆ విధంగా ఉంచడం ద్వారానే జాతీయత పెంపొందిస్తుందని చెప్పని ఈ సందర్భంగా సిపిఐగా మేము అభిప్రాయపడుతున్నాం. ఆ మేరకు మరొకసారి ఈ జిల్లాలో కూడా అవసరం వస్తే రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ కూడా తీసుకుపోయి ఆ విగ్రహాలు తిరిగి యథాస్థానంలో ఉండేటట్టుగా ఉండడానికి కావాల్సినటువంటి పోరాటానికి ముందుంటామని చెప్పని తెలియజేస్తూ.